కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు బెల్ట్ షాపులు బాగా పెంచారు, ఆదాయం పెంచుకుంటున్నారు, ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్నది. ఓ మమ్మల్ని ఒక తిట్టు తిట్టలే. ఇవాళ వీళ్ళు ఏం చేస్తుండ్రు? పోయినసారి నేను ప్రవేశపెట్టిన బడ్జెట్లో అసెంబ్లీలో ఎక్సైజ్ ద్వారా వచ్చే ఆదాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో నేను పెట్టింది పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లు. గౌరవనీయులైన భట్టి గారు పెట్టింది ఇరవై ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు. అంటే పోయినసారి నేను బడ్జెట్లో ప్రతిపాదించిన దానికంటే ఏడు వేల ఒక వంద నలభై ఏడు కోట్లు ఎక్సైజ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెంచుకుంటామని గౌరవనీయులైన భట్టి గారు ఇలా బడ్జెట్లో పెట్టారు. అంటే తాగుబోతులు తెలంగాణ చేస్తారా? గల్లీకో బెల్ట్ షాప్ పెడతారా? అంటే ప్రజల్ని ఇంకా బాగా తాగమని ప్రోత్సహిస్తారా? అప్పుడు ఏమన్నారు మీరు? ఆ మేము వస్తే బెల్ట్ షాపులు బంద్ చేస్తాం, కేసీఆర్ గారు మద్యాన్ని బాగా తాగిపిస్తున్నారు మాట్లాడినారు. ఒక్క సంవత్సరంలోనే ఏడు వేల ఒక వంద నలభై ఏడు కోట్లు ఎక్సైజ్ ఆదాయం పెంచుతున్నావంటే, అంటే ఇప్పుడు తాగేదానికంటే డబుల్ తాగాలనా ప్రజలు? ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ఇది ఓన్లీ ఎక్సైజ్ మీద, మళ్ళీ వ్యాట్ బై ఎక్సైజ్ ఉంటుంది ఇంకోటి. అంటే వ్యాట్ అంటే మన స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్, ఇంకా అది కూడా ఎక్సైజ్ మీద సపరేట్గా వస్తే అదో పదివేలు పెరుగుతుంది, అదో అదొక ఆరేడు వేలు పెరుగుతుంది, ఈక్వల్గా ఉంటాయి రెండు. అది ఆరేడు వేలు, ఇది ఆరేడు వేలు అంటే పోయినసారి కంటే ఎక్సైజ్ మీద పద్నాలుగు పదిహేను వేల కోట్లు ఎక్కువ సంపాదించాలని చూస్తున్నారు వీళ్ళు. ఎక్సైజ్ ట్యాక్స్ రూపంలో ఏడు వేల ఒక వంద నలభై ఏడు ఎక్కువ పెట్టిండ్రు, వ్యాట్ బై ఎక్సైజ్ అదో ఏడు వేలు ఉంటుంది, ఈక్వల్ ఉంటుంది జనరల్గా. అంటే పద్నాలుగు పదిహేను వేల కోట్లు మద్యం మీద ఎక్కువ సంపాదించాలనుకుంటుంది ప్రభుత్వం. అంటే తాగుబోతులు తెలంగాణ చేస్తారా అని అడుగుతున్నాను నేను భట్టి గారిని, రేవంత్ రెడ్డి గారిని. అంటే ఆ రోజు మీరు మాట్లాడిన ఉపన్యాసాలు ఏంది, ఇవాళ మీరు చేస్తున్నది ఏంది? What is the message you are giving? దీనికి సమాధానం చెప్పాలి ఇవాళ కాంగ్రెస్ పార్టీ. తర్వాత స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్. పోయినసారి నేను బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తుందని చెప్పి నేను ప్రతిపాదించాను. భట్టి గారు ఎంత ప్రతిపాదించారంటే పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ప్రతిపాదించారు. అంటే గతం కంటే నాలుగు వేల కోట్లు, దాదాపు నాలుగు వేల కోట్లు, నాలుగు వేల యాభై కోట్లు ఎక్కువ వస్తుందని ఆయన ప్రతిపాదించారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? ఒకవైపు రియల్ ఎస్టేట్ ఈ ప్రభుత్వం వచ్చినాక మీ మీ డైరెక్షన్ లెస్ గవర్నమెంట్ వల్ల మీ పాలన సరిగా లేక మెట్రో రైలు రద్దు, ఫార్మాసిటీ రద్దు అంటే ఆయన రియల్ ఎస్టేట్ ఢామ్ అన్నది.
మరి ఒకవైపు రియల్ ఎస్టేట్ డామ్ అంటది, ఇంకో దిక్కేమో నాలుగు వేల కోట్లు ఎక్కువ వస్తాయంటావు. అంటే ఏం చేస్తారు మీరు? ట్యాక్స్ పెంచుతారా? రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారు, భూముల విలువ పెంచుతారు, ప్రజల మీద భారం వేస్తారని చెప్పకనే చెప్పింది బడ్జెట్లో. ఇది ఉపన్యాసంలో చెప్పలే కానీ లోపల లెక్కలలో చెప్పారు. ఉపన్యాసంలో దాసిర్రు, పన్నులు వేస్తాము, రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతాము, భూముల వాల్యుయేషన్ పెంచుతామని స్పీచ్లో చెప్పలే. కానీ లెక్కల్లో మాత్రం నాలుగు వేల యాభై కోట్లు గత సంవత్సరం కంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో ఆదాయం ఎక్కువ వస్తుందని చెప్పిండ్రు. ఎట్లా వస్తుంది? అయితే ప్రజల మీద మీరు పన్నుల భారం పెంచితే ఇది వస్తుంది. అంటే చెప్పకనే చెప్పిండ్రు, ఎవరైనా గరీబోడు ఇల్లు కొట్టుకున్నాడో అపార్ట్మెంట్ కొనుక్కుంటే బిడ్డాని ట్యాక్స్ పెరుగుతుందని చెప్పిండ్రు. ప్రభుత్వానికి మీ పన్ను ఎక్కువ కట్టాల్సి ఉంటుంది అని చెప్పిండ్రు వీళ్ళు.